Hi friends, welcome to Vandu's Channel. ఏంటి వీడియోలో ఏదో స్వీట్ చూపిస్తుంది అనుకుంటున్నారా? మా మమ్మీ వాళ్ళ ఇంట్లో rakhi పౌర్ణమి అయినప్పుడు జంజాలు మార్చుకుంటారు కదండి. జంజం మార్చుకున్నాక ఈ స్వీట్ తింటారు. ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో ఏంటో మీరు చూడండి. ఒక గ్లాస్ బియ్యం పిండికి రెండు గ్లాసుల పాలు, అర గ్లాస్ చీని, కొంచెం నెయ్యి వేసుకొని చేసుకుంటారు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలాగ ఐటమ్స్ అన్నీ వేసుకున్నాక ముందుగానే స్టవ్ మీద పెట్టకముందే మొత్తం మంచిగా మిక్స్ చేసుకోండి. అప్పుడు మీకు బబుల్స్ లేకుండా ఉంటుంది. ఇలాగ అయిన తర్వాత స్టవ్ మీద పట్టుకొని దాన్ని ఉడకబెట్టాలి. మీకు ఉండ్రాల పాయసం ఇవేమైనా తెలిస్తే సో అట్లానా, లేదు అంటే నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలాగ మొత్తం దగ్గరికి అయిపోతూ ఉంటుంది. మిక్స్ చేస్తూనే ఉండాలి. అలాగా మధ్యలో ఆపితే ఉండల్లాగా అయిపోతుంది. సో మీరు మధ్యలో ఆపకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. మీ సైడ్ rakhi పౌర్ణమికి ఏమైనా స్వీట్స్ చేస్తారా? లేకపోతే నేను చూపించిన స్వీటే ఎప్పుడు చేస్తారు ఏంటి నాకు కామెంట్స్ బాక్స్లో చెప్పండి, నేను తెలుసుకుంటాను. సో ఇలా మిక్స్ చేసుకున్నాక చూసారు ఇలా దగ్గరికి అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లోనే దగ్గరికి అయిపోతూ ఉంటుంది. ఇలా దగ్గరికి అయిపోయినప్పుడు తడి చెయ్యతో దాని మీద స్టిక్ చేయి పెడితే అంటకుండా ఉంటుంది. అలాగ అయిపోయాక ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టి ఉంచుకోండి. ఇలాగ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది కాబట్టి ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాము. అండ్ మస్ట్ ట్రై స్వీట్, చాలా బాగుంటుంది. అండ్ చేతికి నెయ్యి రాసుకొని చిన్ని చిన్ని బాల్స్ లాగా చుట్టుకోండి. వేడి మీద ఉన్నప్పుడే ఇది చేసుకోవాలి, గట్టిగా అయిపోతే మంచిగా రాదు. అండ్ ఇప్పుడు వేడెక్కి ఆయిల్ పెట్టుకున్నాం కదా, అది వేడెక్కిపోయాక ఇందులో ఆ బాల్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. వేసుకున్న వెంటనే దాన్ని కదపకండి, కొద్దిసేపు ఆగితే అవే మీదకి లెగిసిపోతాయి బాల్స్ అన్నీను. సో అప్పుడు మీరు అటు ఇటు మిక్స్ చేసుకుంటే అయిపోతుంది. చూసారా, నేను మీలాగే కొత్త పూజారిని కాబట్టి నేను మీలాగే పెట్టేశాను. అప్పుడు మమ్మీ అన్నారు అలాగ పెట్టకూడదంట, అది ఫ్రై అయ్యాక అదే మీదకి లెగుస్తుంది. సో మే లేసాక దాన్ని బ్రౌన్గా వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. చాలా ఈజీ అండ్ సింపుల్ స్వీట్, మీరు అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. ఈసారి rakhi పౌర్ణమికి మీరు కూడా ట్రై చేయండి. జంజం మార్చుకున్నాక మా డాడీ వాళ్ళు తింటారు దేవుడి దగ్గర పెట్టి. సో అంతేనండి, ఫ్రై అయిపోయింది. ఇంకా మేము కూడా పూజ చేసుకొని తింటాం. See you next video. Bye bye.